ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల లక్షద్వీప్లో పర్యటించి సాహసాలు చేయాలనుకునేవారు ఇక్కడికి రావాలని పిలుపునివ్వడంపై మాల్దీవుల మంత్రులు అక్కసు వెళ్లగక్కారు. భారత్లో పర్యాటక ప్రాంతాలను అంత శుభ్రంగా ఉంచలేరని విమర్శించారు. దీనిపై భారతీయుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైంది. అటు కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. దీంతో మాల్దీవుల ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు చేపట్టింది. అవి వ్యక్తిగత వ్యాఖ్యలను స్పష్టం చేసింది. భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసింది. మరోవైపు భారత్పై అక్కసు వెళ్లగక్కుతూ మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలపై నెటిజన్లు మండిపడుతున్నారు. మాల్దీవులకు ప్రత్యామ్నాయ పర్యాటక గమ్యస్థానం లక్షద్వీప్ అంటూ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ బాయ్కాట్ మాల్దీవులు హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తున్నారు. భారత్లోని లక్షద్వీప్, సింధుదుర్గ్ లాంటి ద్వీపాలను సందర్శించాలని సెలబ్రిటీలు కూడా విజ్ఞప్తి చేశారు. ఇక బాలీవుడ్ హీరోలు అక్షయ్ కుమార్, జాన్ అబ్రహాం, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ దీనికి మద్దతు తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ చేశారు.